నేను వచ్చేసి ధీరజ్ కుమార్ అని చెప్పేసి వేరే మున్సిపాలిటీ నుంచి సీనియర్ ఎస్టెంట్ ఇతను డిప్రం తప్పి ఇంకా మిగిలిన మన పంచాయతీ స్టాఫ్ గాని ఎగ్జిస్టింగ్ స్టాఫ్ కానీ ఎవరిని ఇవ్వలేదు ఇంకా ఇవి ఉన్న వాళ్ళతోనే మాక్సిమం సర్వీసెస్ అనేది ప్లేస్ చేస్తున్నాం గ్రీవెన్స్ రిట్రస్ కావచ్చు పబ్లిక్ గ్రీవెన్సెస్ కావచ్చు శానిటేషన్ కావచ్చు ఏదైనా వాటర్ శానిటేషన్ కి వెళ్ళిపోతారు ఉదయాన్నే శానిటేషన్ వర్క్ చేస్తారు లైటింగ్ కూడా లైటింగ్ పంపించేస్తాను వాటర్ సప్లై వాళ్ళు వాటర్ సప్లై పంపిస్తారు ఇక మిగిలిన కొంతమంది ఎవరైతే స్టాఫ్ ఉంటారో బర్త్ అండ్ డెత్ సెక్షన్ కావచ్చు ఎస్టిమేషన్ సెక్షన్స్ కావచ్చు అవసరాన్ని బట్టి ఆఫీస్ కి పిలిపిస్తారు మెయిన్ ఆఫీస్ స్ట్రెంగ్త్ అయితే ఇంకా ఫుల్ ఫ్లెడ్జెడ్ లో ఇక్కడ మెర్జీ కాలేదు సో ఉన్న స్టాఫ్ తన మాక్సిమం వర్క్ అనేది బయోమెట్రిక్స్ అంటే రెగ్యులర్ స్టాఫ్ ఎవరు లేదు అంత డిఫికేషన్ కాబట్టి ఓన్లీ దీనికి ఇచ్చేసి చేస్తాం నలుగురు అలాట్ చేసి పది వెహికల్స్ ఉన్నాయి మేడం ఈ పది వెహికల్స్ ని ఒక్కొక్క ఏరియాకి ఏ ఏరియాకి ఏ వెహికల్ మొత్తం అరవై రూటింగ్ ఇచ్చేసాం ఈ ఏరియా ప్రకారం ప్రతి రోజు మానిటర్ చేస్తాం ఇన్ కేస్ ఎక్కడన్నా మేజర్ శానిటేషన్ చేయాల్సి వస్తే అక్కడికి మాత్రం గ్యాంగ్ వర్క్ పంపిస్తాం మన శానిటేషన్ ఐటమ్స్ కి అవసరమైన మెటీరియల్ కావచ్చు ఆఫ్రాన్స్ కావచ్చు బ్లీచింగ్ కావచ్చు సున్నం కావచ్చు అన్ని అవైలబిలిటీ ఉన్నాయి సీజనల్ డిసీజెస్ కి ఇబ్బంది లేకుండా ముందుగానే స్ప్రేయింగ్ ఒకటి ఆర్డర్ పెట్టాను మేడం అదొకటి వస్తే గనుక నేను అది వేరే చోటించరావాలమా నాకు ఇక్కడ మంచిది దొరకటం లేదు ఫాగింగ్ కన్నా కూడా స్ప్రేయర్ అయితే లార్వా చచ్చిపోద్దామని అదేంటంటే వన్ లీటర్ కి వన్ ఎంఎల్ పడితే చాలు ఫాగింగ్ వల్ల ఏమవుతుందంటే ఈ పొద వచ్చినందువల్ల మళ్ళీ మనము దోమలు రోమలకి వెళతాయి తప్ప పెద్దగా పబ్లిక్ కి ఉపయోగపడేది తక్కువగా ఉంది మాక్సిమం స్ప్రయెర్స్ ద్వారానే శానిటేషన్ చేపిస్తున్నాను వీటిల్లో ఇప్పుడు ఏదైతే మనం చెత్త కుప్పంలోంచి తీస్తున్నామో దాని మీద కంపల్సరీగా బ్లీచింగ్ స్ప్రే చేయిస్తున్నాను అంటే మనం వేస్టేజ్ తీసిన తర్వాత వెంటనే రిమూవ్ చేస్తే రోడ్స్ మొత్తం పాడైపోతున్నాయి మేడం వాటి వల్ల దీన్ని కొంచెం వెట్టి డ్రై అయిందాక దాని మీద బ్లీచింగ్ చేపిస్తాను అలాగే ఇప్పుడు సీజనల్ డిసీజెస్ వస్తున్నాయి దీని మీద వచ్చేసి వాటర్ కంటామినేషన్ జరగకుండా శాంపిల్స్ ట్రై చేస్తున్నాను మా ల్యాబ్ కిట్స్ అయితే తెప్పిస్తున్నాను నిన్న మీటింగ్ కండక్ట్ చేసుకున్నాను ఆ ల్యాబ్ కిట్స్ కనిపిస్తే ఆ కంటామినేషన్ కూడా ఊళ్ళో ఎక్కడా లేకుండా మాక్సిమం నా వంతు ప్రయత్నం చేస్తాను ఈవెన్ హాస్పిటల్ వాళ్ళతో ఎప్పటికప్పుడు టచ్ లో ఉంటున్నాను ఎక్కడైనా కేసు కానీ అలాంటి ఏమైనా కంటామినేషన్ కనిపిస్తే కొంచెం లైజనింగ్ చేయమని చెప్పాను ఆ ఏరియాలో క్లోరినేషన్ మాత్రం ప్యూరిఫై చేస్తున్నాను

వర్క్గానా అది చేస్తే అన్న దాంట్లో బ్రిడ్జ్ కూడా వస్తుంది అది పాడుండదు దాన్ని ఇప్పుడు ఈ రోజు మీటింగ్ ఉంది సరే వాళ్ళతో కూడా పెట్టుకొని దాన్ని మాట్లాడి దాన్ని చేపిస్తాం వేరే వాళ్ళు మీరు లోపల్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళతో చేపించేస్తాం టఫ్ ప్లాను బుచ్చెడ్ పని అది చేస్తాను నాకు చేస్తాము కొంచెం టైం కానీ అంటే కన్సల్టెన్స్ నాకు నేను మూడు నెలల క్రితమే ఎలక్షన్ కోసం వచ్చాను

ఎందుకంటే వాళ్ళు కంప్లైంట్స్ చేస్తున్నారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని చెప్పి వచ్చాను నేను సో మీరు ఎవరికి కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఏం చేయగలము ఏ మారుమూల ప్రాంతాల్లో మీరు ఇంకా ఎక్కువ ఇనిషియేటివ్ తీసుకోవాలి ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందరే కాలువ లేకునే వాళ్ళే రేపు వర్షాకాలం వస్తే ఆ నీళ్లు పోక చాలా ఇబ్బంది పడతారు అలాగే శానిటేషన్ కూడా వాళ్ళకి వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మీరు తప్పకుండా ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ముందు కాలువలు క్లీన్ చేయడం డ్రైనేజ్ మొత్తం క్లీన్ చేయడం తర్వాత శానిటేషన్ ఫాగింగ్ కూడా ప్లాన్ చేసి ఫాగింగ్ చేయించు సో ఇవన్నీ ఇమీడియట్గా చేయించు ఒక డ్రైంగ్స్ మూడు మాత్రం మేజర్ ఇష్యూ ఉంది మరి కొంచెం డ్యామేజ్ చేయాల్సి వస్తుంది అది ఒకసారి నేను మాట్లాడి కూడా వాళ్ళతో కూడా కలిసి ఆ ప్లాన్ మీరు చెప్పిన మూడు డ్రైన్ మేజర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఫస్ట్ మాకు చెప్పండి దాన్ని బట్టి ఎవరితో మాట్లాడాలన్నా మాట్లాడదాం ఏది చేయాలన్నా వాళ్ళతో కూడా అక్కడ పీపుల్ ఎవరన్నా ఎదురు చేస్తుంటే లోకల్ పీపుల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళని వాళ్ళతో మనం డిస్కస్ చేసి చేద్దాం ఏదైనా అంటే ఇమీడియట్ గా పోయి మీరు మళ్ళీ ఎమ్మెల్యే గారు చెప్పారు దీన్ని తీసేయమన్నారు ఈ కాలు బాజేమన్నారు అవన్నీ ఉండవు వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకు అమికబుల్గా వాళ్ళకి ఏం కావాలో ఎలా చేయాలో వాళ్ళు ఇబ్బంది పడకుండా చేయాలి ఏది చేస్తారు సో దానివల్ల మీరు ఇవన్నీ ఇనిషియేటివ్ తీసుకొని చేయండి